Welcome to R L thirteen news. Rotary Club Gajuwaka Samata నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ఎంతో ప్రాధాన్యత పొందిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. పాత గాజువాక west and Ramachandra hotel rotary club నూతన అధ్యక్షులు సిరిట్ల శ్రీనివాస్ గౌడ్, సెక్రటరీ ఎం సూర్యనారాయణ అధ్యక్షతనలో కమిటీ ప్రమాణ స్వీకారం కన్నుల పండగ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక MLA Palla Srinivasarao, cine artist Prasanna Kumari, first district governor C H Kishore Kumar, assistant governor routine Muralikrishna పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన, పుట్టపర్తి రోటరీ క్లబ్ వ్యవస్థాపకులు చిత్రపటానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా పల్లా శ్రీను మాట్లాడుతూ రోటరీ క్లబ్ అనేది ఎంతో పెద్ద సేవా సంస్థ. ఎంతో మంది హెచ్ఐవి బారిన పడిన పిల్లలకి మేమున్నామని వారికి భద్రత కల్పించిన ఏకైక సంస్థ అని, ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయ సౌకర్యం అందిస్తూ మంచి సంస్థ అని వారన్నారు. అనంతరం హెచ్ఐవి పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం లక్ష్మణరావు, ఎం సత్యవాణి, జాదేనం B Rajeswararao, B Hemantharao, E Victor Raju, M Krishnaveni, Johar Dean, M Satyaveni, B Rajeswararao, M James Paul, A Ramakrishna, A Prabhuji, P G Vijayaraju, E Bhargav తదితరులు పాల్గొన్నారు.
చేసేటువంటి అనేక కార్యక్రమాలు నిజంగా చాలా హర్షణీయం. ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇప్పుడు ఎయిడ్స్ తో బాధపడుతున్నటువంటి పిల్లలకి మరి ఆహారం మంచిది, ఏదైతే న్యూట్రిషన్ ఫుడ్ అందించడంలో కావచ్చు, లేకపోతే అనేక సమాజంలో చేతనటువంటి సాయం చేస్తున్నారు చేస్తున్నారు చాలా సంతోషం అండి. అయితే మనం చేయాల్సింది కూడా ఇంకా ఉందనుకుంటున్నాను నేనైతే. అంటే జనరల్ గా కష్టంలో ఉన్నటువంటి కాపాడడం చాలా మంచిది, ఆదుకోవడం చాలా మంచిది. కానీ సమాజంలో కూడా మనం ఈ పౌర సమాజాన్ని కాస్త బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గమనిస్తే ప్రజాస్వామ్య విలువలు కాల రాసేటువంటి పరిస్థితిలో పబ్లిక్ వాయిస్ రైజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మనం ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్య మూలాలను కాపాడడం కోసం ఎవరైనప్పటికీ కూడా, అధికారంలో ఏ పక్షం ఉన్నప్పటికీ కూడా వారు ఏమైనా సరే ప్రజాస్వామ్య విలువల్ని కాల రాస్తే ఆ దాన్ని వెలుగెత్తి చాటేటువంటి, వెలుగెత్తి పాయింట్అవుట్ చేసేటువంటి తత్వం మన అందరిలో ఉండాలి. దానికి మీలాంటి వారు అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ వాయిస్ కానీ రేస్ చేయకపోతే ఒకవేళ వాయిస్ రేస్ రేస్ చేయకపోతే తప్పే రైజ్ అయిపోతుంది. సమాజం తన ఇష్టానుసారం ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉంటుంది అంటే తప్పు తప్పుడు వైపు నడిచడానికి స్వార్థపరులు ఉన్నంతసేపు కూడా తప్పు వైపు నడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ సమాజాన్ని మనం మళ్ళీ మంచి మార్గంలో చెప్పాలి అంటే
క్లబ్ అంటే దీని గురించి క్లుప్తంగా స్కూల్లో మాస్టర్ గారు టీచింగ్ ఇచ్చినట్లు మురళీకృష్ణ గారు చాలా క్లుప్తంగా చెప్పారు. చాలా గ్రేట్ అండి. రోటరీ క్లబ్ అంటే సెల్ఫ్ కాకుండా పబ్లిక్కి ఉపయోగపడేది. మనం సెల్ఫ్గా దీన్ని ఉపయోగించుకోకుండా పబ్లిక్కి మనం ఉపయోగపడేది. అలాంటి సంస్థ రోటరీ క్లబ్ నలుగురికి సాయం చేయాలని తపనతో పెట్టింది. మరి ఈ కమిటీకి నూతనంగా వాసు గారిని ఎంచుకోవడం జరిగింది. వాసు నాకు ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ నుంచి నాతో వారితో జర్నీ చేశాం. నాకు మంచి మిత్రుడు. ఆల్మోస్ట్ నా సినిమాలో ఎక్కడో ఒక చోట ఆయన కనబడుతూనే ఉన్నాడు. వాసు చాలా సోషల్ సర్వీస్ పర్సన్ అండి. చాలా ఈవెంట్స్ చేసేవారు. ఏది చేసినా సరే సక్సెస్ఫుల్గా ప్లాన్గా చేస్తారు. సో ఇంక మీదట ఈ క్లబ్ని కూడా చాలా ముందుకి తీసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను.
నుంచి కూడా పల్లా శ్రీనివాస్ గారు అనగానే ఆయన చాలా నెమ్మది, సాఫ్ట్, మంచి వ్యక్తి, సౌమ్యుడు అని అంటుంటారు. గాజువాక మొత్తం, గాజువాకే కాదు వైజాగ్ మొత్తం కూడా. So and currently he holds a prestigious position as a president of the ruling party with a rank equal to a cabinet minister. ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ కార్ కూడా ఇచ్చారు. ఇది ఇక్కడ చిన్న మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఆయన ఎప్పుడన్నా మనం సెండ్ ఆఫ్ ఇచ్చినప్పుడు గ్లాస్ దించలేదు అని అనుకోవద్దు, బుల్లెట్ ప్రూఫ్ కార్ కాబట్టి గ్లాస్ దిగదు. సో పబ్లిక్ ముందే చెప్తున్నాను, చాలా మంది ఏంటంటే గ్లాస్ దించకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు అంటారు. అది బుల్లెట్ ప్రూఫ్ కార్ కాబట్టి దిగదు గ్లాస్, అపార్థం చేసుకోవద్దు అని.